హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మా ఉదయం మొయ్య చేప తీసుకొచ్చిందండి. మొయ్య చేప కూర వండుతున్నాం చూడండి. మొయ్య చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కారం రెండు స్పూన్లు, తగినంత నూనె పోసుకొని
అల్లం చిన్నుల్లిపాయ ఉల్లిగడ్డలు.
ముక్కలు మొత్తానికి పట్టేటట్టుగా కలుపుకుందామండి. మొయ్య చేప సముద్రం చేప అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పొయ్యి మీద బాండీ పెట్టుకొని కొంచెం నూనె పోసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందామండి. టమాటాలు వేసుకుందాం. చిన్న ఉల్లిపాయలు దోరగా వేపుకుందామండి. ఇది మసాలా గ్రేవీ చేసుకుందామండి మిక్సీలో వేసుకొని. టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు తాలింపుకి పెట్టుకుందామండి. పొడి మసాలా కూడా రెడీ చేసుకున్నాము. పొడి మసాలాలోకి ఎండు కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, చెక్క, లవంగా వేసుకొని పొడి మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం. బాండీలో తగినంత నూనె పోసుకొని పచ్చిమిర్చి, టమాటా ఒకటి వేసుకొని దోరగా కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. పొడి మసాలా వేసుకున్నామండి. పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. గ్రేవీ కూడా ఒకసారి వేసేసుకుందాం. దోరగా వేపుకున్నందువల్ల పచ్చివాసన పోద్దండి.
తగినంత కారం వేసుకుందాం. చేపల కూరలోకి కొంచెం కారం ఎక్కువ పెట్టిద్దండి. ఉప్పు, చిటికెడు పసుపు, చింతపండు పులుసు తగినంత పోసుకుందామండి. పులుసులో చేప ముక్క వేసుకుందాం. మొయ్య చేపలండి, ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కూర ఉడుకుతుందండి, చూడండి మంచి వాసన వస్తుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోద్ది. కూర ఉడికేసిందండి, టేస్ట్ చూద్దాం. మొయ్య చేపల కూరలోకి మా మిస్సెస్ మా ఉదయం రాగి ముద్ద చేసిందండి, రాగి సంకటి. మొయ్య చేపల కూర వేసుకొని టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి మొయ్య చేపల కూర, రాగి సంకటి సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ మొయ్య చేపల కూర వండుకొని టేస్ట్ చూసి కామెంట్ చేయండి. అందరూ కుటుంబ సమేతంగా రాగి సంకటి చేసుకొని మొయ్య చేప కూర వండుకొని తినండి. బాయ్.